హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి మ్యాజికల్గా పనిచేసే క్లీనింగ్ లిక్విడ్ని చూపించబోతున్నాను. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం నిత్యం వాడే మన ఇంట్లో వస్తువులతోనే ఈ క్లీనర్ని తయారు చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ నేను చెప్పినట్టు మ్యాజిక్లా పనిచేస్తుందండి. అలాగే ఈ ఫ్లోర్ క్లీనర్తో ఇంకా ఏమేమి క్లీన్ చేసుకోవచ్చో కూడా నేను ఈ వీడియోలో అన్నీ చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ క్లీనర్ని ఓన్లీ ఫ్లోర్ క్లీనర్ అనడం కన్నా మల్టీపర్పస్ క్లీనర్ అని కూడా అనొచ్చు. ఈ క్లీనర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, ఇప్పుడు వచ్చేయండి. నేనైతే ఒక స్టీల్ గిన్నె తీసుకున్నానండి. స్టీల్ గిన్నెలో ఒక రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. స్టీల్ గిన్నె అని ఎందుకు మెన్షన్ చేశానంటే అండి, ఈ క్లీనర్ తయారు చేయడానికి మనకి స్టీల్ గిన్నె బాగుంటుంది. ఇంకా అల్యూమినియం పాత్రలు అలాంటివి ఏమి పెట్టకపోవడమే మంచిదండి. ఇప్పుడు ఈ క్లీనర్ కోసం నేనైతే ఒక రెండు గ్లాసులు నీళ్లు తీసుకొని ఆ రెండు గ్లాసుల నీళ్ళలో ఒక మూడు నిమ్మ తొక్కలు వేసుకున్నానండి. ఆల్రెడీ మనం అవి పిండేసి వాడేసిన నిమ్మ తొక్కల్ని బయట పడేయకుండా ఇలా క్లీనర్ కోసం ఉపయోగించుతున్నాను అనమాట. అలా ఒక మూడు నిమ్మ తొక్కల్ని, అలాగే కొంచెం ఒక రెండు పళ్ళు ఆరెంజ్ పీల్స్ని వాడుతున్నానండి. ఇవి కూడా మనం బయట పడేసేవే, ఇవేం మనం ఇంట్లో ఉపయోగించం. కానీ ఈ క్లీనర్లో ఉపయోగించడం వలన చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆ ఆరెంజ్ పీల్స్ కూడా మనకి మంచి సువాసన భరితంగా ఉంటాయండి. ఎలాంటి జిడ్డు మరకలనైనా ఈజీగా వదిలించేస్తాయి. ఆరెంజ్ పీల్స్లో ఒకలాంటి ఆయిల్ ఉంటుందండి. ఆ ఆయిలే ఇంకొక ఆయిల్ని, అదేదో ముళ్ళును ముళ్ళుతేనే తీయొచ్చు అన్నట్టు ఈ ఆయిల్స్ని, ఈ తొక్కల్లో ఉండే ఆయిల్స్తోనే మనకున్న జిడ్డు మరకలన్నీ పోతాయండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ పీల్స్, ఈ నిమ్మ తొక్కలు బాగా ఉడకనివ్వాలి. బాగా అంటే మరీ పేస్ట్లా ఏం అయిపో అవసరం లేదండి. ఈ నిమ్మ తొక్కలు, ఆరెంజ్ తొక్కల్లో ఉండే సుగుణాలన్నీ ఆ నీళ్ళలోకి వచ్చేసేటట్టు మరిగించుకోవాలన్నమాట. ఇలా కొంచెంసేపు మూత పెట్టి మరిగించుకుంటే ఇంకా మంచిదండి. ఎందుకంటే ఆ సుగుణాలన్నీ ఎవాపరేట్ అయ్యి బయటికి వెళ్ళిపోకుండా మనకు ఆ వాటర్లోనే దిగాలి అంటే మనం కొద్దిసేపు మూత పెట్టి అలా ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఆ వాటర్లోకి ఎంత బాగా దిగాయో, లేదంటే అదంతా ఆవిరైపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న ఈ నీళ్ళలో మనము చిన్న పటిక ముక్క అండి. ఈ పటిక కూడా ఎంత బాగా పనిచేస్తుందోనండి క్లీనింగ్కి. తెలుసు కదండి, ఇంటికి కడతాము ఈ పటిక దిష్టి కోసమని. ఆ పటికేనండి. ఈ పటిక యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది మనకి. అలాగే మనం ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా పోతుంది. నేను ఆ పటికని కొంచెం దంచి పొడిలా చేసి వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ సాల్ట్ అండి, ఉప్పు. మన రాళ్ళ ఉప్పు అంటాం కదండి, ఆ ఉప్పును వేసుకోవాలండి. ఈ ఉప్పును మరీ ఎక్కువగా వేసేయకూడదండి, వేస్తే ఇల్లంతా చెమ్మచెమ్మగా అనిపిస్తుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఉప్పు తక్కువ వేసుకుంటేనే మంచిది. లేదంటే మనం ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఫ్లోరు త్వరగా ఆరదండి, చెమ్మగా అనిపిస్తుంది.
అందుకని నేను ఆ లిక్విడ్కి ఒక స్పూన్ మాత్రమే రాళ్ల ఉప్పుని వేసుకున్నాను. కానీ రాళ్ల ఉప్పు తప్పకుండా వేయాలండి, ఒక స్పూన్ అయినా. ఉప్పు వలన కూడా నేలపై ఉన్న మరకలు పోతాయి. అలాగే ఉప్పు క్రిమి సంహారంగా కూడా పనిచేస్తుంది, బ్యాక్టీరియా వైరస్లని చంపుతుంది. ఇక ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా వేస్తే చూడండి రియాక్షన్ ఎలా వస్తుందో, మొత్తం నురగలా వచ్చేస్తుంది అనమాట. బేకింగ్ సోడా వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మరీ పొంగిపోకుండా ఉంటుందండి, లేదంటే పొంగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయాలి బేకింగ్ సోడా వేసేటప్పుడు. చూడండి, మనము ఇవన్నీ సహజంగా దొరికే పదార్థాలతోనే ఒక మంచి లిక్విడ్ ఎలా అసలు నురగ నురగగా, అసలు మనం దానికి నురగకు సంబంధించినది ఏమీ వేయలేదు. సర్ఫ్ కానీ షాంపూలు కానీ మనం ఏమీ యూజ్ చేయకుండానే ఆ టెక్చర్ వచ్చేసింది అనమాట మనకి. ఇంకా ప్రాసెస్ బోల్డ్ మిగిలే ఉంది, అయినా మనకు ఆల్రెడీ లిక్విడ్ సగం తయారైపోయిందండి. అసలు మనం బేకింగ్ సోడాని ఓన్లీ వంటల్లోనే ఉపయోగిస్తాం అనుకుంటాం, కానీ వంటల్లోనే కాదండి, వంటగదిని శుభ్రం చేయడంలోనూ కూడా బేకింగ్ సోడా చాలా ఉపయోగపడుతుంది. బేకింగ్ సోడా వలన కూడా జిడ్డు మరకలు ఈజీగా తొలగిపోతాయి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనం చక్కగా ఇలా వడగట్టుకోవాలండి. అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నిమ్మ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు అన్నీ పైకి వచ్చేటట్టు చక్కగా మనం ఇలాగా వడగట్టుకోవాలి ఒక గిన్నెలో. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక నాలుగైదు కర్పూర బిళ్ళల్ని దంచి వేసుకోవాలండి. ఈ కర్పూర బిళ్ళల వలన ఈ లిక్విడ్ మంచి సువాసన భరితంగా ఉండటమే కాకుండా మన ఇంట్లోకి బల్లులు, బొద్దింకలు, చీమలు ఏమీ రావండి. నేను ఆ ఐదు కర్పూర బిళ్ళల్ని దంచి పొడిగా చేసుకొని ఈ లిక్విడ్లో వేసుకున్నాను. ఇప్పుడు ఆ కర్పూర పొడి అంతా బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. ఎక్కడైనా చిన్న ఉండగా అనిపిస్తే కనుక అది తీసి కొంచెం చేత్తో నలుపుకుంటే మంచిది. తర్వాత లాస్ట్లో ఇక మన ఆయుధం అస్త్రం వెనిగర్ అండి. వెనిగర్ కూడా చాలా బాగా క్లీన్ చేస్తుంది జిడ్డు మరకలని, ఎటువంటి మరకలనైనా వెనిగర్ బాగా క్లీన్ చేసేస్తుంది. వెనిగర్ కూడా నేను ఒక్క గరిటెడు మాత్రమే వేసుకున్నానండి. అక్కడ నాది కర్పూర బిళ్ళ కొంచెం కరగలేదు ఒక దగ్గర, అది నేను కొంచెం ఇలా చేత్తో నలిపి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి షాంపూ ఒక రెండు చుక్కలు మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే జారి పడిపోతాము, అందుకోసమని ఎక్కువ వేయకూడదు. ఒక రెండు డ్రాప్స్ మాత్రమే వేసుకొని బాగా కలుపుకుంటే సువాసనకు సువాసన ఉంటుంది. ఇంకా షాంపూస్తో మనం ఫ్లోర్లు అవి క్లీన్ చేసుకుంటే చాలా శుభ్రపడిపోతాయి. అందుకని వీటితో పాటు ఒక రెండు చుక్కలు మాత్రమే వేయాలండి. పొరపాటును కూడా అలాంటి షాంపూలు, సబ్బులు అలాంటివి మాత్రం ఎక్కువ ఎక్కువ వేస్తే జారి పడిపోతారు పిల్లలున్నా పెద్దలున్నా. అందుకే షాంపూలు, సర్ఫ్లు తక్కువ వేయండి. ఇప్పుడు ఆ చల్లారిన తర్వాత ఒక డబ్బాలో ఎందులోనైనా ఎత్తుకోవాలండి. అది నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఇందులో నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే పెద్ద డబ్బా ఏది ఖాళీగా లేదు, నేను ఈ డబ్బాలో ఎత్తుకున్నాను అనమాట. చూడండి, ఏదో లెమన్ ఫ్లేవర్డ్ క్లీనర్ లాగా కనిపిస్తుంది మనకి. లైజాల్ అవి లెమన్ ఫ్లేవర్లోనే ఉంటాయండి. లెమన్గా కొన్ని లావెండర్లో ఉంటాయి. లెమన్ అయితే ఇదే కలర్లో ఉంటుంది. చూసారా, మనం ఎటువంటి కలర్ని ఉపయోగించకుండానే చక్కనైన కలర్ వచ్చేసింది. నేను ఇలా ఇల్లు మాప్ పెట్టడానికి అని చెప్పేసి నేను ఒక చిన్న బకెట్తో వాటర్ తీసుకొని దాంట్లో ఒక కప్పుడు మాత్రం ఈ లిక్విడ్ని వేసుకున్నాను అనమాట. అమేజింగ్ అండి అసలు ఈ లిక్విడ్. ఫ్లోర్ని అయితే చాలా చక్కగా క్లీన్ చేసేసింది. దీంతో నేను మాప్ పెట్టిన తర్వాతే మీకు నేను ఇలా వీడియో ఎడిటింగ్ చేసి చెప్తున్నాను కదా, చాలా బాగా చాలా క్లీన్గా అయ్యిందండి. నెక్స్ట్ ఒక డివైన్ ఫీలింగ్ కూడా వచ్చిందండి. ఎందుకంటే అందులో కర్పూరము అన్నీ వేసాం కదా, ఆ సువాసనతో మంచి వాసన, మంచి మనకు ఒక డివైన్ ఫీలింగ్ కూడా వచ్చింది. ఒక మంచి పండగ వాతావరణంలా అనిపించిందండి ఆ కర్పూరం బిళ్ళల వాసనతో. చాలా బాగుంది లిక్విడ్ అయితే. మనకి ఈ లిక్విడ్ వలన ఈ చీమలు కూడా ఏమీ రావు. ఫ్లోర్ మీద లేదంటే చీమలు తిరుగుతుంటాయి కదా, చీమలు బలులకు కూడా ఈ వాసన పడదండి, బలులు కూడా రావు. చక్కగా మూల మూలల్లో మాప్ పెట్టేస్తానండి, ఇంకా మన ఇల్లు సువాసన భరితంగా ఇంకా క్లీన్గా ఉంటుంది. మీరే చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్లోరు, చాలా బాగుందండి. ఫ్లోర్ మీద ఉండే మరకలు అన్నీ పోతాయి అన్నమాట, చాలా ఈజీగా పోతాయి. ఎందుకంటే మనం ఆ లిక్విడ్లో వేసినవన్నీ కూడా మరకలు వదిలించేవి, జిడ్డు వదిలించేవి. అందుకని మనం ఒక్కసారి ఇలా మాప్ స్టిక్తో ఇలా అంటే చాలండి, ఈజీగా వదిలిపోతుంది మరకలన్నీ. చాలా నీట్గా ఉందన్నమాట ఫ్లోరు. చూడండి మీరే, చాలా బాగుంది. తర్వాత చాలాసేపు వాసన కూడా చాలా బాగుందండి. మనం మిగతా లిక్విడ్స్ వేస్తే ఇంతసేపు ఈ వాసన కూడా ఉండదు, చాలా బాగుంది. అదే లిక్విడ్తో చక్కగా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం లిక్విడ్ ఒక చిన్న డెటాలు స్ప్రే బాటిల్ నా దగ్గర ఖాళీ ఉంటే అందులో వేసానండి. జస్ట్ అలా స్టవ్ పైన, స్టవ్ వెనకన ఆ టైల్స్ పైన జస్ట్ స్ప్రే చేసి మనం స్పాంజ్ వైపర్తో కానీ లేదా ఒక మెత్తటి క్లాత్తో కానీ తుడిసిస్తేనండి స్టవ్ జిడ్డంతా వదిలిపోయి మిలమిలా మెరుస్తుందండి. ఇంకా ఈ లిక్విడ్ని నేను దేవుడి గది శుభ్రం చేయడానికి కూడా ఉపయోగిస్తున్నానండి. దేవుడి గదిలో కూడా మనం నిత్యము ధూపాలు దీపాలు వేసి జిడ్డుగా అయిపోతుందన్నమాట, అంటే మసి కూడా పడుతుంది. ఆ మసి అంతా ఈజీగా వదలగొట్టడానికి నేను అదే లిక్విడ్ని కొంచెం వాటర్లో వేసుకొని దాంట్లో ఒక నేను దేవుడి గది కోసం అని ప్రత్యేకించి ఎవరమైనా పెడతామండి ఒక స్పాంజ్ వైపర్ పెట్టుకున్నాను. దాంతో నీట్గా తుడిసేసానండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఎందుకంటే అంత మంచి లిక్విడ్ అనమాట ఇదండి. మీకు నచ్చినట్టుగా అయితే తప్పకుండా ఈ లిక్విడ్ని ట్రై చేయండి. నా మీద నమ్మకం పెట్టుకొని ట్రై చేయండి, ఎందుకంటే నేను దీనికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలను అనమాట. అంత బాగా వర్క్ అవుతుంది ఈ లిక్విడ్.
నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చక్కగా మీరు ఇలాగే కానీ తయారు చేస్తే మంచిగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.